ఒక నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వారి చరిత్ర జిల్లాలో అమోఘం. వారికొక పనికి మాలిన దరిద్రుడు, చేతగాని దద్దమ్మ, మాట్లాడటం తెలియనటువంటి దుర్మార్గుడు ఒక ప్రసన్న పుట్టడం నిజంగా సిగ్గుచేటైన విషయం. మరి అసెంబ్లీలో సాక్షాత్తు ఎన్టీ రామారావు గారి కూతురు చంద్రబాబు నాయుడు గారి సతీమణిని నోటుకొచ్చినట్టు దూషిస్తే ప్రజలు ఏం తీర్పు వచ్చారో పనికి మాలిన ప్రసన్న ఒక్కసారి గుర్తు తెచ్చుకో. హైకోర్టు మొటికాయలిస్తే నిన్ను ప్రజలు ఇప్పటికే శాశ్వతంగా దూరం చేసేసారు రాజకీయాల్లో. రాష్ట్ర ధర్మాసనం కూడా నువ్వొక వెధవి, నువ్వొక వెధవి అంటూ ఇండైరెక్ట్గా వ్యాఖ్యానించినటువంటి సందర్భం నిన్న.